హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో పాలకూర పప్పు కమ్మనైన తినడానికి ఎంతో రుచికరమైన ఈ మెథడ్లో చేయండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. అలాంటి పప్పు ఇప్పుడు చేసేద్దామా? Welcome back to Sushanthi vlogs. ఇక్కడ నేను ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు ఒక రెండు సార్లు వాష్ చేసుకోవాలి, ఎందుకంటే పౌడర్ ఏమైనా వేసి ఉంటారు కదా, కెమికల్ ఏమైనా వెళ్ళిపోతుంది అని. ఆ పప్పులో ఇప్పుడు ఒక ఉల్లిపాయలాగా రెండు ముక్కలు కట్ చేసుకోవాలి, ఒక తెల్లుల్లి, ఒక నాలుగు నుండి ఐదు పచ్చిమిరపకాయలు వేసుకుంటే పప్పు చాలా టేస్ట్గా వస్తుంది. ఇలా ఒక టమాటో కట్ చేసుకుని వేసుకోవాలి. అందులో ఇప్పుడు మనం ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దాని తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత అర టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలండి. చాలా చాలా పప్పు అనేది టేస్ట్గా వచ్చేది సీక్రెట్ అదేని. ఇప్పుడు మనం పాలకూర బాగా కడిగేసి పెట్టేసాం కదా, ఆ పాలకూరని కుక్కర్లో వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత తగినంత వాటర్, అంటే మనకి గట్టి కావాలా కొంచెం పల్చ కావాలా చూసుకొని క్వాంటిటీ వేసుకొని మూత పెట్టి రెండు విషయాలు వస్తే చాలండి, పాలకూర పప్పు రెడీ అయిపోతుంది.
వాటర్.
బిగ్ బాస్ చూస్తున్నారు అందరూ, నాగార్జున సార్ అందరికి బాగా ఇచ్చి పడేస్తున్నారు. చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నదండి. ఈసారి మాత్రం చాలా బాగా ఆడుతున్నారు పాప, ఆడపిల్లలందరూ చాలా కష్టపడి ఆడుతున్నారు. నాకు చాలా చాలా ఇష్టం అవుతుంది ఈ ఈ సీజన్ మాత్రం. మీరు కూడా చూస్తున్నారా? ఇప్పుడు మనం పప్పుకు వచ్చేస్తామంటే పప్పు బాగా ఉడికిపోయిందండి. ఒకసారి ఇలాగా దాన్ని ఏమంటారు, పప్పు గుత్తితో ఇలాగ బాగా కలుపుకోవాలి. మిక్స్ చేసుకుంటే పప్పు అన్ని బాగా ఇదైపోయి ఇలా కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీనికి తాలింపు వేసేద్దామా. ఆ తాలింపు కోసమే నాకు బౌల్ పెట్టి ఒక ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆవాలు అర టేబుల్ స్పూన్, జీలకర్ర అర టేబుల్ స్పూన్, ఒక ఉల్లిపాయ ఇలాగ స్లైసెస్లా కట్ చేసుకుని, ఒక తెల్లుల్లి తొక్కతో దంచుకుని వేసుకోండి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి, ఒక రెండు ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకున్నామంటే బాగా బాగుంటుంది. రెండు కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ఇవన్నీ వేసాక మన పాలకూర పప్పు ఎంత టేస్ట్గా ఉంటుందో మీరే ఊహించుకోండి, అంత కమ్మగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కలర్ ఉల్లిపాయలు వచ్చిన తర్వాత ఇందులో మనం పప్పు రెడీ చేసుకున్నాం కదా, పాలకూర పప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కొత్తిమీర కొంచెం హైలైట్ అవుతుంది, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నామంటే సూపర్ కమ్మగా ఉంటుందండి.
మొ.
ముద్దపప్పు, పాలకూర పప్పు, ఏ పప్పు అయినా మనకి అన్నంతో తినడానికి చాలా రుచిగా ఉంటుంది. దీంతో కూర లేకపోయినా నడుస్తుంది, కాకపోతే ఒక ఆలుగడ్డ ఫ్రై చేసినామంటే సూపర్ కాంబినేషన్ కదా. పాలకూర టమాటో తినకూడదు అంటారు కదండి, ఏమీ లేదండి. మార్నింగ్ మీరు ఖాళీ కడుపులో ఒక రెండు నుండి మూడు గ్లాసులు నీరు తాగేసి ఏది తిన్నా కూడా జీర్ణమైపోతుంది. ఓకేనా? అందరికీ బాయ్.